హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రాఖీ పండగ స్పెషల్ రెండు రకాల లడ్డూలను చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా. ముందుగా రవ్వ లడ్డు చూపిస్తున్నాను. రవ్వను ముందుగా
పాలల్లో నానబెట్టేసి ఇలా చేశారనుకోండి చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు ఈ రవ్వ లడ్డును. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగుందో. లోపల కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ అంటే ఉప్మా ఉప్మా రవ్వ అంటారు కదా, అది సూజీ అని కూడా అంటారు. సో వన్ కప్పు తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే ఒక కప్పు పాలు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ రవ్వ ఎక్కడ ఉండలనేది లేకుండా పాలల్లో మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా పాలల్లో నానబెట్టి చేయడం వల్ల లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు రెండు కప్పుల రవ్వ తీసుకున్నారనుకోండి, ఒక కప్పు పంచదార వేసుకోండి. అలాగే దీంట్లోకి రెండు యాలకులు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కనుక ఉంటే డైరెక్ట్గా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పౌడర్ కాకుండా ఇలాచీలు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక పది నిమిషాల తర్వాత చూడండి, మనకు రవ్వ అనేది పాలను మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిగా అవుతుంది. ఇలా పాలను మొత్తం అబ్జర్వ్ చేసేసుకున్న రవ్వ కొంచెం గట్టిపడింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అది వేడి అవ్వాలన్నమాట. వాటర్ అనేది లేకుండా వేడి అయ్యాక నెక్స్ట్ దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రవ్వ లడ్డుకు నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. నెయ్యి కంప్లీట్గా కరిగాక బాదాం కాజును ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఎన్ని ఎక్కువ ఇంతే అని కాకుండా ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాదాం కాజు ఫ్రై అయ్యాక కిస్మిస్ని వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయింది కదా, డ్రై ఫ్రూట్స్ మొత్తం ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాక మీకు నెయ్యి చాలు అనుకుంటే వేసుకోకండి, కావాలి అనుకుంటే ఇంకొక కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. అదే నెయ్యిలో ఈ కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, అది వేసేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే రవ్వ అనేది తొందరగా కలర్ చేంజ్ అవుతుంది కిందకి, కాబట్టి ఇలా దగ్గరుండి కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ను మాత్రం అస్సలు పెంచకూడదు. లో ఫ్లేమ్లోనే మనం కలుపుతూ ఉండగానే ఇది కొంచెం ముద్దలాగా అవుతుందన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముద్దలాగా అవుతుంది. దీని తర్వాత కొంచెం పొడి పొడిగా వస్తుంది. కొంచెం టైం పడుతుందండి ఇలా పొడి పొడిగా రావడానికి. లో ఫ్లేమ్లోనే దగ్గరుండి ఓపికగా కలుపుతూ ఉండాలి. కలర్ కూడా మారింది చూడండి, రవ్వ కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా పొడి పొడిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి పొడి. ఒకవేళ మీరు పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలనుకుంటే నెయ్యిలో వేయించి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి పొడి కాబట్టి ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కొబ్బరి పొడి కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత కొంచెం చల్లారుతుంది కదా, ఈ టైంలో మనం మిక్సీ పట్టుకున్న పంచదార ఉంది కదా పౌడర్, అది వేసేసుకోవాలి. మరి మనం ఆఫ్ చేయగానే వేసామనుకోండి ఈ పంచదార అనేది కరిగిపోయి కొంచెం ముద్దలాగా అవుతుంది. కాబట్టి కొంచెం చల్లారినాక, అంటే మనం చేతితో తాకేయగలిగే వేడి ఉన్నప్పుడు పంచదార పౌడర్ని డ్రై ఫ్రూట్స్ని అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి దీంతో కలిపినాక ఇప్పుడు నెక్స్ట్ మనము చేయితో కలుపుకోవాలండి. చేయితో కలుపుకోవడం వల్ల మనకు ఈ రవ్వ అనేది ఉండలుగా ఉంటుంది కదా, అది ఈజీగా పొడి పొడిగా అవుతుందన్నమాట ఇలా చేయితో కలుపుకుంటే. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనము కావాల్సిన షేప్లో ఉండ చుట్టుకోవడమే. కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి లడ్డు చుట్టడం అయితే, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు లడ్డు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలానే ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. లడ్డు చుట్టుకోవడం మాత్రం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి. పూర్తిగా చల్లారితే కొంచెం గట్టిపడుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అనేది చుట్టుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా చేసేసుకోవాలి. చూడండి, మొత్తం చేశాక చూపిస్తున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటాయి అని నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయి. కాకపోతే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, రెండు రోజులు మాత్రమే ఉంటాయి. కాబట్టి అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ కదా, తప్పకుండా ఈసారి మీ ఇంట్లో
చూసారు కదండి రవ్వ లడ్డును ఎంత జ్యూసీ జ్యూసీగా ఉంది, చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ లడ్డు రెసిపీ వచ్చేసి బేసన్ లడ్డు
చూపిస్తున్నానండి. తొక్కుడు లడ్డు అని కూడా అంటారు కదా, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తొక్కుడు లడ్డు అంటే అందరూ మురుకులు చేసేసి దాన్ని మిక్సీ పట్టి చేయడం అనేది పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదా, అలా కాకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం అలానే ఉంటుందండి, టేస్ట్ ఏం డిఫరెంట్ ఉండదు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఇలా జల్లెడ పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఆ కప్పుతో రెండు కప్పుల బేసన్ తీసుకుంటున్నాను, శనగపిండి అంటారు కదా అది. ఈ పిండిని మీరు బయట కొనుక్కున్నా కానీ లేదంటే మనం పప్పుతో మిల్లుకు పట్టించినా కూడా కంపల్సరీగా ఏ స్వీట్ చేసినా కూడా ఇలా జల్లించుకోవాలి. అప్పుడే మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సాఫ్ట్గా వస్తుందన్నమాట. పిండి కూడా ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పంచదార అంటే మనకు పంచదార పౌడర్ అనేది వన్ అండ్ హాఫ్ కప్పు వస్తుంది. అలాగే రెండు యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్ లాగా రావాలండి, అలా మెత్తగా పట్టుకోవాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఇప్పుడు స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ పెట్టుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. దాంట్లోకి మనం ఏ కప్పుతో పిండి పంచదార తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు నూనె నెయ్యి కలిపి తీసుకోవాలి. పావు కప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్ కలిపి తీసుకొని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దాంట్లోకి ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత మనం జల్లించుకున్న పిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి. మనకి ఇలా చూస్తుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది, కానీ కలుపుతూ ఉండగానే ఈ విధంగా లూజ్గా అవుతుందండి. దీన్ని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాలన్నా పడుతుందండి. లో ఫ్లేమ్లో వేయించుకుంటుండగానే చూడండి ఈ విధంగా కలర్ మారి మనకు మంచి వాసన వస్తుందన్నమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో పచ్చి వాసన వస్తుంది, తర్వాత మంచి వాసన వస్తుంది. ఈ శనగపిండి పూర్తిగా వేగిపోయింది అని మనకు తెలియాలి అంటే మీకు ఒక టిప్ చెప్తానండి. ఇలా కలర్ మారుతుంది, అలాగే మనం వాటర్ స్ప్రింకిల్ చేస్తే సౌండ్ వస్తుందన్నమాట. చూపించాను కదా వీడియోలో, అలా చూపించినట్టు స్ప్రింకిల్ చేస్తే తెలిసిపోతుంది. ఇలా కంప్లీట్గా లడ్డుకు రెడీ అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన తీసుకొని పెట్టుకోవాలి. తీసుకున్నాక వేడి మీదనే మనం ఆల్రెడీ షుగర్ పౌడర్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మనం కలుపుతూ ఉండగానే ఇలా కొంచెం గట్టిగా అవుతుందండి. ఇలా గట్టిగా అయ్యాక మళ్ళీ అదే కొద్దిగా లూజ్గా అవుతుందన్నమాట. ఇలా పౌడర్ని కలుపుకుంటూ ఉండాలి. అలా కలిపేసి వదిలేయొద్దండి, జస్ట్ కొంచెం చల్లారే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గట్టి పడుతుంది. మీరు కావాలంటే చేతితో అయినా కలుపుకోవచ్చు చల్లారితే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా ఒత్తేసుకొని నెక్స్ట్ చూడండి కన్సిస్టెన్సీ కూడా కొంచెం లూజ్గా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను కొంచెం కాజు పలుకుల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. మీరు ఒకవేళ ఇలాచీలు అక్కడ వేయకపోతే ఇక్కడ ఇలాచీ పొడి వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకుంటే చూడండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంది, మనకు లడ్డూలు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మీరు లడ్డూ చేసుకునే సైజుని బట్టి దాంట్లోంచి పిండి తీసేసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసేసుకుంటే మనకు లడ్డు అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి చాలా సింపుల్గా ఎలా అయిపోయిందో, చాలా బాగుంటుందండి. సేమ్ అంత పెద్ద ప్రాసెస్ చేయకుండా ఇలా ఈజీగా చేసుకున్న సేమ్ అదే టేస్ట్తో వస్తుంది లడ్డు అయితే. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలిసిపోతుంది.
ఇప్పుడు ఇంకొక లడ్డుని కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్గా మీకు కావాల్సిన సైజులో చుట్టుకోవడమే, చాలా ఈజీగా వస్తాయండి. ఒకవేళ మీకు లూజ్ గనక అయ్యిందనుకోండి, కొంచెం మైదా పిండి కానీ శనగపిండి కానీ స్టవ్ పైన పెట్టి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఒక కడాయిలో కలిపేసుకుంటే కొంచెం గట్టి పడుతుంది. ఒకవేళ మరీ గట్టిగా అయిందనుకోండి, కొంచెం పంచదార పౌడర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి కలిపేసుకుంటే అప్పుడు పిండి కొంచెం లూజ్ అయ్యి మనకు లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. చూడండి, నేను లడ్డూలన్నీ చుట్టేసి దీనిపైన కొంచెం పిస్తా పలుకులు పెట్టుకున్నాను. చూడడానికి కొంచెం బాగుంటుందని చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. కాబట్టి వచ్చేటివన్నీ పండగలే కదా, మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హ్యాపీ రెసిపీస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.